Hi friends, welcome back to Telangana అమ్మాయి వంటలు. నేను మీ రాధిక. ఈరోజు దేవుడికి ప్రసాదంలా చింతపండు పులిహోర, రవ్వ సేమియా పాయసం ప్రిపేర్ చేస్తున్నాను. ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయచ్చండి. మీకు చాలా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. ముందుగా పులిహోర కోసమని 2 గ్లాసుల బియ్యాన్ని శుభ్రంగా కడిగేసి ఒక 15 నిమిషాల పాటు నానబెట్టిన తర్వాత 2-3 విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ముందుగానే 2 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ మిరియాలు దోరగా వేయించుకొని జార్లో వేసుకొని పొడి చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాయసం కోసమని పావు కప్పు రవ్వ, హాఫ్ కప్పు సేమియాని తీసుకొని 1 టీ స్పూన్ నెయ్యిలో దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగానే పాలని మరిగించుకున్నానండి. ముప్పావు లీటర్ వరకు పాలు తీసుకొని కొద్దిగా వాటర్ని వేసి ఒక 5-6 నిమిషాల పాటు మరిగించుకున్నాను. ఆ పాలలో మనం వేయించుకున్న సేమియా రవ్వని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా పాయసం ఉడికేలోపు మనం రైస్ని చూద్దాం ఒకసారి. నేను రైస్లో ముందుగానే పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా నూనె వేసి ఉడికించుకున్నాను. ఈ రైస్ని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనిద్దాము. ఈలోపు మనకి పాయసం ఉడికింది కదా, ఇందులోకి షుగర్ని వేసుకోవాలి. హాఫ్ కప్పు షుగర్ని వేస్తున్నానండి. మీరు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే 1 కప్పు వరకు షుగర్ని వేసుకోవచ్చు. ఇందులోకే పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఓసారి అంతా కలిపేసి ఒక 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాయసంని ఉడకనిద్దాము. ఇది ఉడికేలోపు మనం పులిహోరకి తాలింపును పెట్టుకుందాము. తాలింపు కోసం 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులోకే 2 టేబుల్ స్పూన్ల పల్లీలండి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకే హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని అందులోకే పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోవాలి. ఇంగువ ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత 5 ఎండుమిరపకాయలు, ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కాస్త ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది. 4-5 రెబ్బల వరకు కరివేపాకును వేసుకొని ఈ తాలింపు అంతా దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత పక్కన పాయసం ఉడుకుతుంది, చిల్లకుండా చూసుకోండి. ఆవాలు జీలకర్ర చిల్లుతాయి కదా పాయసంలోకి, అలా చిల్లకుండా చూసుకోండి. ఇప్పుడు చూడండి పాయసం మనకి ఉడికిపోయింది. ఒకసారి అంతా కలిపేసి మనం స్టవ్ ఆపేసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడు తాలింపుని ఓసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు అండి. వేసుకున్న తర్వాత ఆవపిండి గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని సగం కంటే ఎక్కువ తాలింపులోనే వేసుకోవాలి. ఇంకాస్త కొంచెం ఉన్నదాన్ని రైస్లో కలుపుకోవడానికి పక్కన పెట్టుకుందాము. ఇలా ఆవపిండి ఒక నిమిషం పాటు తాలింపులో ఫ్రై చేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుందండి పులిహోరకి. ఇప్పుడు ముందుగానే చింతపండు రసం తీసి పెట్టుకున్నానండి. నేను తీసుకున్న 2 గ్లాసుల బియ్యానికి గుప్పెడంత చింతపండు నానబెట్టుకొని చిక్కగా రసం తీసి పెట్టుకున్నాను. ఒక 100 గ్రాముల వరకు ఉంటుందండి నేను తీసుకున్న చింతపండు. ఇలా చిక్కగా రసం తీసి తాలింపులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త పెద్ద బెల్లం ముక్క వేసుకోండి, చాలా బాగుంటుంది. అందులోకి half tea spoon chilli powder, రుచికి సరిపడా సాల్ట్, ఓన్లీ పులుపుకి సరిపడా సాల్టే వేసుకోవాలి. రైస్లో ఆల్రెడీ ఉడికేటప్పుడు వేసానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మనకి పులుసు అంతా దగ్గరికి వచ్చినప్పుడు స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం రైస్లో ఇంకా మిక్స్ చేసుకోవచ్చు. ముందుగానే ఇలా ప్లేట్లో రైస్ వేసి పెట్టుకున్నాను కదండి. ఓసారి కింద రైస్ పైకి పైన రైస్ కిందకి చేసుకోవడం వల్ల కింది సైడ్ ఏమన్నా రైస్ వేడిగా ఉంటే చల్లారిపోతుంది. ఇప్పుడు ఇందులోకే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవపిండి ఉంది కదా, ఆవపిండిని వేసేసుకోవాలి. అందులోకే 1 టేబుల్ స్పూన్ వరకు నూనెని వేసుకోవాలి. పచ్చి నూనెనే వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు రైస్ మరీ వేడిగా లేకుండా మనం చేతితోనే కలపగలుగుతాం అనుకుంటే చేతితోనే కలుపుకోవాలి. స్పూన్తో కలిపితే మనకి రైస్ అంతా పగిలిపోయినట్టుగా అవుతుందండి. పులిహోరకి మనకి రైస్ చాలా సాఫ్ట్గా ఉండాలి, మళ్ళీ పగిలిపోకుండా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని చేతితో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు పేస్ట్నంతా వేసేసుకోవాలి. వేసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ చింతపండు పేస్ట్ కూడా చల్లారినట్టుగా ఉంటే మనం చేతితో కలుపుకోవడమే బెస్ట్ అండి. స్పూన్ కంటే చేతితో కలిపితేనే మంచిగా కలుస్తుంది కదా. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇంకా దేవుడికి ప్రసాదం పులిహోర పాయసంని పెట్టేసుకోవచ్చు. ఇష్టం ఉంటే పాయసంలో డ్రై ఫ్రూట్స్ని నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసుకోవచ్చు. నేను వేయట్లేదండి ఇప్పుడు. ఇలా పులిహోరని పెట్టేసి పాయసంని కూడా పెట్టేసుకుంటే దేవుడికి ప్రసాదం రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.